శ్రీ గురుచరితము ముప్పది ఆరవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. నామధారకుడు సిద్ధముని పాదములకు నమస్కరించి, జయ జయ సిద్ధమునీంద్ర, మీరు భవసాగర తారకులు, బ్రహ్మజ్ఞానులు, అజ్ఞాన తిమిర భాస్కరులు. అజ్ఞానమును రాత్రి యందు గాఢముగా నిద్రించుచున్న నన్ను గురు చిత్రమను భేరి మ్రోయించి మెలకువ నొందించితిరి. ఓ చిన్మయాత్మస్వరూప, మీ వలన నేను సంసార పారమునందుచున్నాను అని స్తుతించ సిద్ధముని అతని భక్తికి సంతసించి అభయమిచ్చి పై కథా వృత్తాంతమును ఈ కింది విధముగా చెప్పుచున్నారు. నామధారక, జ్ఞానప్రదమగు గురుచరితమును చెప్పుచున్నాను వినుము. గంధర్వపురమున జరిగిన గురు మహత్యమును అంతయు చెప్ప సమర్థుడను గాను అందలి సారమును మాత్రమే చెప్పెద. ఆ నగరమున ఒక వైదిక బ్రాహ్మణుడు కలడు. అతడు విద్వాంసుడు, విరక్తుడు, కర్మ మార్గనిష్ఠుడు, ప్రతిగ్రహమునర్చడు, పరాన్నము భుజించడు, యాయావర వృత్తితో జీవనము జరుపుచుండెను, అతిథుల పూజించుచుండును. అతనికొక భార్య గలదు. భర్త అట్లుండుటకు ఆమెకు ఇష్టము లేక ఎల్లప్పుడూ ముఖము మార్చుకొని కోప స్వభావముగా నుండును. ఆ గ్రామమునకు ఎందరో భక్తులు వచ్చి మృష్టాన్నములతో బ్రాహ్మణులకు సమారాధనలు చేసి దక్షిణలు ఇచ్చుచుందురు. అప్పుడు ఊరివారందరూ సమారాధనలకు వెళ్ళి అచట పక్వాన్నములను ప్రశంసించుచుండ ఆ బ్రాహ్మణుని భార్య ఆ మాటలు విని ఇట్లు విలపించసాగెను. అయ్యో దైవమా, నేనెంత దురదృష్టవంతురాలను! దరిద్రుడైన ఇట్టి భర్తను పెండ్లాడినందున స్వప్నమంతైనా మృష్టాన్నం భుజించి ఎరుగను. కష్టములు మాత్రమే అనుభవించుచున్నాను. నా పూర్వార్జితము బట్టి ఇట్టి హీనుని భర్తగా పొంది దారిద్ర్యమే నిత్యము అనుభవించుచుంటిని. గ్రామములోని స్త్రీ పురుషులందరూ నిత్యము సమారాధనలకు వెళ్ళి తృప్తిగా మృష్టాన్నముల కుడుచుచున్నారు. వారు పూర్వమెంత సుకృతమునర్చిరో. ఎవరైనా వచ్చి పిలిచినను నా భర్త సమారాధనకు పోడుగదా. దైవమా, నేనేమి చేతును అని విలపించుచుండును. ఇట్లుండగా గణగాపురమున ఒక ధనికుడగు బ్రాహ్మణుడు వచ్చి బ్రాహ్మణుల దంపతి సమేతముగా సమారాధన చేయదలిచి ఈ వైదిక బ్రాహ్మణుని కూడా భార్యా సమేతముగా భోజనానికి రమ్మని ఆహ్వానించెను. అప్పుడు అతని భార్య భర్తను సమీపించి, మీరు ఆమంత్రణము అంగీకరించుడు, నాకు అందరితో పాటు మృష్టాన్నము తిన వేడుక కలదు. మంచి దక్షిణయు నూతన వస్త్రములు కూడా మనకు లభించగలవు. మీకు పూర్తిగా ఇష్టము లేకున్నా మీ ఆజ్ఞ అయినచో నేనైనా పోయేదనను. ఆ బ్రాహ్మణుడు భార్యతో, నేను పరాన్నము భుజించను, నీకంతగా కోరిక ఉన్నచో వెళ్ళమనెను. అప్పుడు ఆమె సంతర్పణము చేయి బ్రాహ్మణుని సమీపించి, నా భర్త రాడు, కాని నేను మాత్రము మీ సమారాధనమునకు వచ్చేదను అనెను. అతడు, నేను దంపతులను పూజించి సమారాధన చేయు సంకల్పము చేసి తిని కాన నీ భర్త రానిచో నీకు సమారాధనమున స్థానము లేదు, వచ్చిన త్రోవ వెళ్ళమనెను. ఆ మాటలకామె కడువగచి, నారాయణ, ఏమి ప్రారబ్ధము, నేనేమి చేయుదును, ఎంత దైవహీనురాలను, ఇట్టి భర్తను చేసుకొనుట వలన స్వప్నమందైనా రుచికరమైన అన్నమెరుగనైతిని అని చింతించుచు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి వారితో ఇట్లు చెప్పదొడగను.
స్వామి, నా భర్త నా మాట వినడు. ఈ గ్రామమున గొప్ప సమారాధన జరుగుతున్నది. దంపతులకు వస్త్ర దక్షిణలతో భోజనం పెట్టెదరట. సమారాధన చేయువారు ఆహ్వానించినను నా భర్త అందులకు అంగీకరించుటలేదు. తమరు నా యందు దయయుంచి నా భర్తను పిలిచి సమారాధనకు వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించి నా ఆత్మకు సంతోషము కలిగించుడు అని దీనురాలై ప్రార్థించెను. ఆమె వాక్యములకు స్వామివారు నవ్వుకొని బ్రాహ్మణుని పిలిచి అతనితో, నీవు నా ఆజ్ఞ ప్రకారము బ్రాహ్మణ సమారాధనకు భార్యతో కలిసి పొమ్ము. భార్య యొక్క మనోవాపనను పూర్తి చేయుట భర్తకు ధర్మము. కులస్త్రీ యొక్క మనస్సు కష్టపెట్టరాదు అని చెప్ప ఆ బ్రాహ్మణుడు గురుమూర్తితో ఇట్ల నేను, స్వామి, నాకు పరాన్నము తినకూడదను నియమము గలదు. కాని గురువాక్యమును వినని వారు రౌరవ నరకమున బడుదురుగానే మీ ఆజ్ఞను అనుసరించి అట్లే వెళ్ళెదను అనెను. భార్యయు ఆనందించెను. భార్యాభర్తలు సమారాధనకు వెళ్ళిరి. యజమాని పితృప్రీతిగా సంకల్పించి దంపతుల పూజించి కూర్చుండబెట్టి పక్వాన్నములతో సహా వడ్డించి భుజింపమనెను. అందరూ భుజించ ప్రారంభించిరి. ఆ బ్రాహ్మణ స్త్రీకి మాత్రము తనతో పాటు పంక్తుల యందు కుక్కలు పందులు కూడా ఏకపంక్తిని భుజించుచున్నట్టులా గోచరించ ఆమె అసహ్యపడి లేచి అందరితో పెద్దగా, మీరేలా స్వసూకరములతో కలిసి వాటి ఉచ్ఛిష్టముల భుజించుచున్నారు అని ఆక్షేపించి తన భర్తతో గూడనట్లే చెప్పనతడు, నిన్ను పెండ్లాడుటచే నాకు ఈ గతి పట్టినది అని చెప్పుచూ పంక్తి నుండి లేచెను. అప్పుడు భార్యాభర్తలిరువురు గురుమూర్తి వద్దకు వచ్చిరి. స్వామివారు ఆ బ్రాహ్మణితో, నీ మనోరథము ఫలించెనా? వ్యర్థముగా భర్తను పీడించితివి, పరాన్న సుఖము తెలిసినదా అని అడిగాను. ఆమె గురుమూర్తి పాదములకు నమస్కరించి, స్వామి, నా అపరాధమును క్షమించుడు. లోభముతో నా భర్తకు కూడా దోషము ఘాటింపజేసి తిని బలాత్కారముగా నా భర్తను పరాన్నముకు గొంపోతినని అనెను. బ్రాహ్మణుడు గురుమూర్తితో, నీ దుర్మార్గురాలి వలన నాకిట్లే అనేక దోషములు వాటిల్లుచున్నవి, నా నియమము నేడు భంగమయ్యను అని అన గురుమూర్తి బ్రాహ్మణునితో, నీవు భీతిల్లకము, నేటితో ఆమె కోరిక పూర్తి అయ్యను, ఇందుచే నీకేమీ దోషము వాటిల్లదు, ఇక నుండి ఆమెయు నీ ఆజ్ఞను అనుసరించును అని చెప్పి తిరిగి ఇట్లనుచుండిరి. దైవ పితృకార్యములందు బ్రాహ్మణుడు లభించక కర్మకు లోప ప్రసక్తి వచ్చినని తప్పక భోజనముకు వెళ్ళుట బ్రాహ్మణునకు ధర్మము, లేనిచో దోషము వాటిల్లునని చెప్ప బ్రాహ్మణుడు వినయావంతుడై, స్వామి, ఎవరి ఇంట భుజించనగునో ఎవరి ఇంట భుజించరాదో ఆ విషయమును పూర్తిగా నాకు సెలవిండని చెప్ప గురుమూర్తి ఇట్లా చెప్పుచుండెను. బ్రాహ్మణోత్తమ, వినుము. శిష్యుడు గురుగృహమున సంశయింపక భుజింపవచ్చును. మేనమామ, పిల్లనిచ్చిన మామ, సాధువులు, సోదరులు మొదలగు వారి ఇంట భుజించవచ్చును. శ్రాద్ధములందు కర్మలోప ప్రసక్తి వచ్చిన భుజించి మరునాడు గాయత్రి జపమునర్చిన శుద్ధుడగును. తల్లిదండ్రులచే సేవ చేయించుకొను వాని గృహమున, లోభి గృహమున భుజింపరాదు. కళత్రాదుల పీడించి బయట ధర్మమునర్చు వారింట కుడువరాదు.
గర్వి ఇంటను, శస్త్రముతో జీవించిన వాని ఇంట, మల్లయుద్ధము చేయువాని ఇంట, బహిష్కృతుని ఇంట, యాచక వృత్తితో జీవించువాని ఇంట, ఇతరులకు మంత్రోపదేశమునర్చి తద్వారా జీవించు బ్రాహ్మణుని ఇంట, క్రోధి ఇంట, కులస్త్రీని త్యజించిన వాని ఇంట, భర్తను త్యజించిన స్త్రీ ఇంట భుజింపరాదు. స్త్రీజితుని ఇంట, దొంగతనము చేసి జీవించువాని ఇంట, జూదమాడు వాని ఇంట, స్నానమునర్చక భుజించువాని ఇంట, సంధ్యవార్చని వాని గృహమున దానము చేయువారిని, వద్దని అడ్డు చెప్పువారింటను, శ్రాద్ధముల ఆచరించని వారింటను, వడ్డీ వ్యాపారముతో జీవించు వారింటను, ద్రవ్యాశతో జపమునర్చు వారింటను, విశ్వాసఘాతకుని ఇంటను, సాధువుల ద్వేషించు వాని ఇంటను, గురు నింద ఎనర్చువాని ఇంట, కులదేవతల త్యజించువాని ఇంట, విధి నిషేధములు లేక అన్ని చోట్లను భుజించువాని ఇంట, పుత్రహీనుని ఇంట, కుమార్తెను అల్లుని అవమానపరచువాని ఇంట, ఆశ్రమ ధర్మములు విడిచి అద్వైతము చెప్పువారి ఇంట, అనుభవము లేక బాహ్యమునకు అద్వైతము పలుకువారింట భుజింపరాదు. ఇట్టి స్థలముల పరాన్నము భుజించుటకే ఇంద్రియ వైకల్యము, అల్పాయుష్యము, బుద్ధిమాంద్యము ఘటిల్లును. పరాన్నము భుజించు వారి పాపము వీరికి వచ్చును. పరాన్నము భుజించుట వలన వచ్చు పాపము గో భూ సువర్ణ దానముల స్వీకరించుట వలన వచ్చు పాపము కన్నా అధికము. అమావాస్య నాడు పరాన్నము భుజించునో మాసమునర్చిన పుణ్యము నశించును. శూద్రునిచే నాహుతుడై బ్రాహ్మణుడు బ్రాహ్మణ గృహమునకు భోజనమునకు పోరాదు. సంతానము గలుగు పర్యంతము కుమార్తె ఇంట భుజింపరాదు. సూర్యగ్రహణములయందు సూతకములందు దానము పట్టరాదు. ఎవరైతే ఆచారమును పాలింతురో వారికి దైన్యము లేదు. దేవతలందరూ వారికి అధీనమై ఉందురు. అట్టివారు సర్వసుఖములను అనుభవింతురు. ప్రస్తుతము కలికాలమున బ్రాహ్మణులు మందాధులై స్వాచార ధర్మముల త్యజించిరి కాననే దరిద్రులై బాధపడుచున్నారు అని గురుమూర్తి చెప్ప బ్రాహ్మణుడు గురుమూర్తితో, స్వామి, మీరు త్రిమూర్తి అవతారులు, భక్త జనాధారులు, దయయుంచి ఆచార ధర్మముల బోధించుటని ప్రార్థించ గురుమూర్తి అతనితో మంచి ప్రశ్న వేసితివి. పూర్వము నైమిషారణ్యమునకు పరాశర మహర్షిలాగా ఋషులు వారిని సత్కరించి ఆచారముల ప్రశ్నించిరి. అప్పుడు పరాశరుడు ఆ మహర్షులకేమి చెప్పెనో ఆ విషయమే నీకు నేను చెప్పుచున్నాను, సావధానుడవై వినుము అని ఈ క్రింది విధముగా చెప్పుచుండెను. ప్రతివారును బ్రాహ్మ ముహూర్తమున మెలకువగాంచి వెంటనే గురువును స్మరింపవలయును. అట్లే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, సూర్యాది నవగ్రహములను, సనకాదులను, నారద తుంబురులను, సిద్ధులను, సాధ్యులను, పితృదేవతలను, సప్త సముద్రములను, సప్తద్వీపములను, సప్తర్షులను, భూదేవిని, గోవును నమస్కరించి ప్రక్క నుండి లేచి మల మూత్ర విసర్జనమునర్చి పాద ప్రక్షాళనము గావించుకొని ఆచమనము ఆచరింపవలయును. ఇట్లే స్నానమునకు పూర్వము, తర్వాత అధోవాయువు విసర్జించినప్పుడు, భోజనమునకు పూర్వము తర్వాతను, తుమ్ము వచ్చిన తర్వాతను ఆచమనము ఆచరించవలయును. ఆచమనము కొరకు ఉదకము సమీపమున దొరకనప్పుడు కుడి చెవిని కుడి చేతితో స్పృశించవలయును.
దక్షిణ కర్ణమున ఉదక దేవతలుందురుగాన ఆచమన ఫలము వచ్చును. అరుణోదయము వరకు మానసిక స్నానమాచరించి ఇష్టదేవతల స్మరించవలయును. అరుణోదయము కాగా ఉపవీతమును నివీతగా ధరించి మలమూత్ర విసర్జన మాచరింపవలయును. నిలువబడి మలమూత్ర విసర్జన మునర్చువారు నరకము అనుభవింతురు. నిరృతి దిక్కువగా వెళ్ళి వస్త్రము చే శిరస్సు కప్పుకొని మౌనముగా మలమూత్ర విసర్జన మొనర్చవలయును. పగలు ఉత్తరముఖముగను రాత్రి దక్షిణముఖముగను కూర్చుండవలయును. సూర్యచంద్రుల నక్షత్రములు చూడరాదు. నీరు లభించినప్పుడు గంగను స్మరించి మట్టితో శౌచమాచరించవలయును. తిరిగి ఉదకము లభించక యథావిధిగా శౌచము చేసుకునవలయును. అంతదనుకనేమియూ భుజింపరాదు. పుణ్యవృక్షముల కింద దేవాలయ సమీపమున మలమూత్రముల విసర్జింపరాదు. శుభ్రముగా మృతికను తీసుకొని మలమూత్ర స్థానముల పాదముల హస్తముల శుభ్రముగా కడుగకొనవలయును. రాత్రి యందు సంకటముల యందు మార్గమందు యథాశక్తి శౌచము ఆచరింపవలయును. ఇట్లు శౌచము ఆచరించుటచే ధర్మము సిద్ధించును. పై విధమున శౌచ విధిని ఆచరించి తర్వాత ఉదకము కుడి చేతిలోనికి ఉద్ధరణితో తీసుకొని కేశవాది నామములను ఉచ్చరించుచు ఆచమనము చేయవలయును. ఈ విధానము గురువు వలన గ్రహించవలయును. స్నానము, వమనము, భోజనము, ఫలహారము, శ్మశాన గమనము, ఇతరుల పాద ప్రక్షాళనము ఈ నిమిత్తములయందు ఆచమనము ఆచరింపవలయును. ఆచమనము చేయుటచే ఆయుష్యము ఆరోగ్యము వృద్ధి నందును. ముఖ దుర్గంధ నాశనము కొరకు దంతధావనము చేయవలయును. ముళ్ళ చెట్లు, నారికేళ్ల వృక్షము, ఖర్జూరము, మొగలి మొదలగు చెట్ల కాష్టములతో దంతధావనము చేయరాదు. చండ్ర, మేడి, మర్రి, ఉత్తరేణి మొదలగు పుణ్య వృక్షముల పుల్లలు తీసుకొని దంతధావనమునర్చి ఆ పుల్లలను నైరుతి దిక్కుగా పారవేల పారవేయవలయును. అనంతరము పన్నెండు పర్యాయములు గండూషములు ఆచరింపవలయును. తర్వాత స్నానము చేయవలయును. ప్రాతః స్నానముచే తేజస్సు, బలము, ఆయుష్యము వృద్ధిగాంచును. దుస్వప్న దోషము నశించును. ప్రజ్ఞ వృద్ధిగాంచును. దారిద్రము, చింతలు, శోకము తొలగును. సంకటములందు, రోగము వచ్చినప్పుడు, జలము లభించినప్పుడు, అశక్తి అందు భస్మస్నానము, గోధూళి స్నానము, భౌమస్నానము ఆచరింపవలయును. విష్ణు స్మరణము, గురుదర్శనము, తల్లిదండ్రుల పాదతీర్థమును ప్రోక్షించుకొనుట ఇవి చేయుటచే స్నానము చేసిన ఫలము సిద్ధించును. దృఢగాత్రుడు జలస్నానమే చేయవలయును. అశక్తులు గృహస్థులు ఉష్ణోదకముతో స్నానమాచరించవచ్చును. ఉష్ణోదకముతో స్నానము చేయనప్పుడు సంకల్పము తర్పణము చేయరాదు. ఉష్ణోదకమును శీతోదకముతో కలిపి గాయత్రి మొదలగు మంత్రములతో నభిమంత్రించి స్నానమాచరింపవలయును. పుత్రోత్పత్తి, సంక్రాంతి, శ్రాద్ధము, వ్రతములు పర్వకాలములయందు వేడి నీటి స్నానము నిషిద్ధము. నది యందు నదికి అంటే ప్రవాహమునకు ఎదురుగా స్నానము చేయవలయును. మంగళ స్నానము ఆదివారమున జ్వరప్రదము, సోమ సోమవారమున కాంతిహానియు, మంగళవారము మరణమును, బుధవారము ఐశ్వర్యమును, గురువారము ధనహానియు, శుక్రవారము పుత్రహానియు, శనివారము సంపత్తును ఇచ్చునుగాక విచారించి ఆచరించవలయును. ముత్తైదువులకు స్త్రీలు నిత్యము శిరస్నానం ఆచరించరాదు.
ఆ శక్తి యందు గంగను స్మరించుకొనుచు ఆర్ద్ర వస్త్రముతో శరీరమును శుభ్రపరచుకొనినచో స్నానఫలము రాగలదు. కాషాయము, రక్తము, జీర్ణ వస్త్రము వీటిని ధరించి చేయబడు పుణ్యము రాక్షసులకు పోగలదు. బ్రాహ్మణులకు శ్వేతవస్త్రము శ్రేష్టము. విష్ణు భక్తులగువారు గోపీచందనముతో ఊర్ధ్వపుండ్రములను, భస్మముతో త్రిపుండ్రములను ధరించవలయును. ఆయుష్కాముడు మధ్యవ్రేలి త్రోడను, ముముక్షువు భగవన్నామ స్మరణమునర్చుచు అనామికతో గాని తర్జనితో గాని ఊర్ధ్వపుండ్రము ధరించవలయును. ఇట్లు ఊర్ధ్వపుండ్ర త్రిపుండ్రముల ధరించినచో హరిహరులు సంతోషించెదరు. దర్భలతో పవిత్రము ధరించి పితృతర్పణముల చేయవలయును. దర్భ లభించనిచో గరిక మొదలగు తృణముల గర్భకు ప్రతినిధిగా వాడవచ్చును. దర్భకు మూలమున రుద్రుడు, మధ్యమున విష్ణువు, అగ్రభాగమున శివుడు నివసింతురు. కాన దర్భ పాపనాశనము. దానము చేయనప్పుడు జపాదులందు, వేదధ్యయనము, అలాగే హోమములయందు, పితృకర్మలయందు సువర్ణ రజిత ముద్రికల ధరించవలయును. బంగారు ఉంగరము దేవకర్మలందును, వెండి ఉంగరము పితృకర్మలయందును ప్రశస్తము. బంగారు ఉంగరము అనామిక వ్రేలికన, వెండి ఉంగరము తర్జని ఎందును ధరించవలయును. యోగ పట్టమును ధరించవలయును. నవరత్న ముద్రికను ధరించు వారికి పాపముండదు. యోగ పట్టమును ధరించుట, గయశ్రాద్ధము, పాదుకలు ఇవి జీవత్పితృనకు నిషిద్ధములు. స్నానమునర్చి తిలకము ధరించి సంధ్యావందనము ఆచరింపవలయును. ప్రాతకాలమున నక్షత్రములుండ ప్రారంభింపబడు సంధ్య ఉత్తమమనియు, నక్షత్రముల లోపించిన తదుపరి చేయబడు సంధ్య మధ్యమమనియు, ప్రొద్దెక్కి చేయబడు సంధ్య అధమమనియు, అట్లే సాయంకాలము సూర్యప్రకాశముండగా ప్రారంభింపబడు సంధ్య ఉత్తమము, సూర్యుడు అస్తమించిన తరువాత ఆచరింపబడు సంధ్య మధ్యమము, నక్షత్రోదయము చే తరువాత చేయబడినది అధమము. అట్లే మధ్యాహ్న కాలమున మాధ్యాహ్నిక సంధ్యయు ఆచరింపవలసి ఉన్నది. శిఖ బంధించి ఆచమనమునర్చి ప్రాణాయామము చేసి ఉదకముతో తన అవయవములను ప్రోక్షించుకొనవలయును. అనంతరము మంత్రించిన ఉదకమును పానమునర్చవలయును. సూర్యునకు అర్ఘ్యమును మూడు పర్యాయములు ఇవ్వవలయును. నిత్యము మందేహులను రాక్షసులు ముప్పది మూడు కోట్ల మంది సూర్యగమనమును నిరోధింతురు. మన చేనివ్వబడు అర్ఘ్యము వజ్రాయుధమై వార్ల పారద్రోలును. కాన అర్ఘ్యము సూర్యునకు ప్రతివారు ఇచ్చుట శ్రేయస్కరము. అర్ఘ్యమిచ్చి చేత ఉదకము తీసుకొను ఆ సూర్యుడే నేను, సూర్యుడే పరమాత్మ అని భావించుచు ఆ ఉదకమును తన చుట్టూ ప్రదక్షిణముగా పడునట త్రిప్పవలయును. అనంతరము గాయత్రి జపము ఆచరింపవలయును. కాష్ఠాసనమున జపించుటచే దుఃఖము, యశోహానియు, రుణబాధయు, రాతి మీద జపించుటచే వ్యాధియు, కుశాసనమున వశీకరణమును, పాపనాశనము, రోగ నివృత్తియు, భస్మమందు ఆరోగ్యము, కంబళమున సుఖము, కృష్ణాజినమున జ్ఞానము, వ్యాఘ్రాజినమున లక్ష్మియు మోక్షము సిద్ధించుచు గాన విచారించి తగు ఆసనమున కూర్చుని మనసుని ఏకాగ్రపరచి మంత్రజపము ఆచరింపవలయును.
మంత్రము జపించు వారిని పాపము నుండి రక్షించును. మ ఎనగా మనస్సు, త్ర అనగా త్రాణము అని అర్థము. పఠించు వారిని రక్షించునదిగాన మంత్రమని సార్థక నామ ధ్యేయమయ్యను. జ అన జన్మ విచ్ఛేదకము, ప అన పాపనాశనము అని ఇట్లు జప శబ్దార్థము శాస్త్రములచే నిర్వచించబడెను. గాయత్రీ మంత్రము అన్ని వేదములకు మూలము. గాయత్రీ మంత్ర జపముచే ఏబద పాఠ ఫలము లభించును. గాయత్రి జపమునర్చని వాని జన్మ వ్యర్థము. జపమాలను చేతధరించి మంత్ర జపము అనర్చవలయును. మాలను ప్రాతకాలమున నాభి కమలయందును, అలాగే మధ్యాహ్నమున హృదయస్థానముందు, సాయంకాలము ముఖ సమీపమునందుకున ఉంచుకొని జపించవలయును. ప్రవాళములు అంటే పగడములు, స్ఫటికములు, మౌక్తికములు, స్వర్ణమణులు, రుద్రాక్షలు, కుశగ్రంథులు వీటితో చేయబడిన మాలలు క్రమముగా శ్రేష్టములు. మాలను త్రిప్పునప్పుడు శబ్దము కారాదు. మంత్రమును ఇతరుల వద్ద కూలీగా ద్రవ్యమును తీసుకుని జపించరాదు. జపించినప్పుడు గోళ్లతో శరీరమును గోకుకొనుట, ఇతరులతో సంభాషించుట చేయరాదు. ఆ గతినట్లు జరిగిన భగవంతుని స్మరించవలయును. జపించునప్పుడు నిద్ర, ఆవలింతలు, అధోవాయువులు వచ్చినచో కుడి చెవి స్పృశించి సూర్యుని గాని గోవుని గాని చూడవలెను. మంత్రము జపించి సూర్యుని స్తుతించి దిగ్దేవతలకు, తల్లిదండ్రులకు, గురువునకు నమస్కారములాచరించి తన గోత్రమునుచ్చరించి తానాచరించిన సంధ్యాకర్మ ఫలమును ఈశ్వరునకు అర్పింపవలయును. అనంతరము అగ్నియందు అష్టదేవతలకు హోమ హోమము చేయవలయును. తర్వాత వేదము గాని గీతలు మొదలగు భక్తి గ్రంథములు గాని పఠించవలయును. పితరుల, దేవతల, ఋషుల తర్పణములచే తృప్తిపరచవలయును. ఈ విధానము శాస్త్రము తెలిసిన పెద్దల ద్వారా గ్రహించవలయును. దీపావళి నాడు యముని స్మరించి అతని నామములను ఉచ్చరించుచు యముని ప్రీతిగా తర్పణమిచ్చిన పాపములు రోగములు నశించును. శని పీడ తొలగును, అపమృత్యువు కూడా తొలగును. మాఘమాసమున కృష్ణాష్టమి నాడు భీష్మునకు ప్రీతిగా తర్పణమిచ్చిన సంవత్సర పాపము నశించును. ఇటుల నిత్యము ఎవరు సత్కర్మనాచరింతురో వారు ఇహపరముల సుఖములను అనుభవింతురని శ్రీ గురుమూర్తి బ్రాహ్మణునకు చెప్పెనని సిద్ధముని నామధారకునకు నిత్యము మానవులచే అవశ్య కర్తవ్యమైన ఆచార పద్ధతిని ఉపదేశించెను. ఇది గురుచరితమున ముప్పది ఆరవ అధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.